అటువంటి అఖిల్ గారికి సంబంధించిన ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము కెన్ వి హ్యావ్ మ్యాష్ అప్ వీడియో ఆన్ స్క్రీన్ ప్లీజ్ ఈ నాగ చైతన్య కంటే సుశాంత్ కంటే సుమంత్ కంటే హీరో అయ్యాడు ముందే అఖిల్ Excuse me miss English they miss <laughs> They tell me that I'm never gonna make it They want me to do something that can make sense They hate when I keep dreaming I'll be famous

అసలు ప్రీవియస్ మూవీస్కి సంబంధించిన మ్యాషప్ క్లిప్స్ చూసి ఇటు చూస్తుంటే ఆ అఖిలే ఈ అఖిల అన్నంత ఆశ్చర్యంగా ఉంది పోల్చుకోలేనంత మారిపోయారు అఖిల్ గారు ఒక బిగ్ గ్రౌండ్ ఆఫ్ అప్లాస్ ఫర్ దట్ వండర్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అంత ఈజీ కానే కాదు హార్టీ కంగ్రాచులేషన్స్ ఫర్ దాట్ అండ్ ఎస్ మరిగా